బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ మూడో వారంలో తెలంగాణ పోరడు అభయ్ ఎలిమినేట్ అయిన విషయం తెలిసిందే. తొలి రెండు వారాలు హౌస్ లో మంచి పోటీ ఇచ్చేలా కనిపించిన ఇతడు బిగ్ బాస్ ని తిట్టడంతో Nagarjuna రెడ్ కార్డ్ ఇచ్చి బయటకు పంపించేశాడు. అయితే తాను బయటకు వచ్చిన అనంతరం అభిమానులకి క్షమాపణలు చెబుతూ ఒక వీడియో విడుదల చేశాడు. నా అభిమానులందరికీ ముందుగా క్షమాపణలు చెబుతున్నాను. నేను బయటకు వచ్చాక తెలిసింది బిగ్ బాస్ హౌస్ లో నేను ఇంకా ఎక్కువ రోజులు ఉంటానని మీరు అనుకున్నారని. మిమ్మల్ని నిరాశపరిచినందుకు క్షమించండి. కానీ వెళ్లే ముందు నేను హౌస్ నుంచి బయటకు వెళ్ళినా కూడా దిల్ దార్ ఉంటా, అది నచ్చితే లోపలుంటా, లేదంటే ఉండనని దురదృష్టవశాత్తు బయటకు వచ్చేసాను. నాకు ఓట్లు వేసి నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ మరొకసారి thanks. ఈ హౌస్ నుంచి మీకు దగ్గరయ్యా నా సినిమాలతో మరింత దగ్గర అవుతాను. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాను. నా సోషల్ మీడియాలో అప్పుడప్పుడు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాను అంటూ అభయ్ చెప్పుకొచ్చాడు.
హాయ్ హలో, నేను మీ అభయ్ నవీన్. బయటకు వచ్చిన తర్వాత తెలిసింది నాకు చాలా మంది నేను ఇంకా లాంగ్ జర్నీ ఉంటుంది బిగ్ బాస్ హౌస్ లో అని మీరు అందరూ నా గురించి మాట్లాడుకుంటున్న విషయం తెలిసింది. I'm very sorry మిమ్మల్ని డిసప్పాయింట్ చేసినందుకు. కానీ నేను ముందే వెళ్ళే ముందే ఎక్కడ నేను దిల్దార్ ఉంటా, అది నచ్చితే లోపల ఉంటా లేకుండా ఉండా అని అన్ఫార్చునేట్లీ బయటకు వచ్చిన. బట్ నాకు ఓట్లేసి నన్ను ఇష్టపడి నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ once again thank you so much. ఇప్పటికీ ఎప్పటికీ మీ అభయ్ నవీన్. మీరు మీ లవ్ అట్లా చూపిస్తూనే ఉండుర్రి. ఇది అయిపోలేదు జర్నీ, ఇంకా ఎక్కువ మీకు దగ్గరైనా అనుకుంటున్నాను నేను ఈ త్రీ వీక్స్ వల్ల. అండ్ నెక్స్ట్ సినిమాలతో ఇంకా దగ్గర అవుతా, ఇంకా ఎప్పటికీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా ఉంది, ఫేస్బుక్ ఉంది అండ్ సినిమాలు ఉన్నాయి. ఇవన్నిటితో ఎప్పుడూ మీకు దగ్గర ఉంటా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటా. Keep in touch, love you.